Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే జీవితంలో కొన్ని వదిలేస్తేనే అందం సుఖం, ఆనందం సుఖం రెండూ వస్తాయి. ఎప్పుడు, ఎలాగా, ఎందుకు, ఏం వదిలేయాలి, ఎందుకు వదిలేయాలి, వీటి గురించి మాట్లాడుకుందాం సరదాగా కొంచెంసేపు. అంటే అందరం అన్ని జీవితంలో ఎన్నో, ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఏమంటే ఎన్నో డక్కా ముక్కలు తిని ఇంత వాళ్ళం అయ్యాం. దాని తర్వాత ఇప్పుడు పిల్లలకు కూడా ఏంటంటే జీవితంలో రేపొద్దున ఇంకే ఇలాంటి సమస్యలు వస్తాయి, ఎలా ఉంటాయి, రేపొద్దున ఏం వదిలేసుకుంటే ఎంత సుఖంగా ఉంటాం, ఇవి పిల్లలకి పనికొస్తుంది, పెద్దలకి పనికొస్తుంది. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో అంతా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. యాజ్ it ఈస్గా మన ప్రశ్న ఉంటుంది, జవాబు ఉంటుంది, నిన్నటి జవాబు ఉంటుంది. Welcome అండి. సుఖంగా బతకాలంటే కొన్నిటిని తగిన వాటిని వదిలేయాలి. సంతోషంగా బతకాలంటే కొన్నిటిని వదిలేసాం అనుకోండి, ఆనందం మన ఊపిరి అవుతుంది. కాబట్టి తప్పకుండా కొన్ని వదలాలి, తప్పదు. మనమండి జీవితంలోని ఏం కావాలో తెలియదు, ఏం వదిలేయాలో మర్చిపోతాం. ఏమిటి వదిలేయాలి, ఏమిటి ఉంచుకుంటే సుఖం అన్నది ఆలోచించాం, అసలు మర్చిపోతాం కూడా. ప్రతి చిన్న బరువుని మనసులో పెట్టుకొని బతకలేని స్థితికి వస్తాం అన్నమాట. అంటే ఎన్నో సమస్యలతోటి ఆ చిన్న చిన్న వాటిని కూడా మన మనసులో పెట్టుకొని మనసును, గుండెని, మనసుని భారం చేసుకొని బతకలేని స్టేజ్కి వచ్చేస్తాం. కానీ నిజంగా సుఖంగా సంతోషంగా బతకాలంటే మటుకు కొన్ని వదిలేయక తప్పదు. దీనికి కొన్ని పాయింట్లు చెప్తానండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనం ఏం తప్పు చేసినా చెయ్యకపోయినా, మనం ఎవరిని ఏమనకపోయినా కూడాను, మన మీద అన్న మాటలు, మన మీద పడ్డ కొన్ని కొన్ని నిందలు, ఇలాంటివన్నీ కూడా అలా మన మనసులో నిలిచిపోయి ఉంటాయి. ఇవేంటంటే ప్రతిరోజు మన గాయపరుస్తూనే ఉంటాయి. ఎంత వద్దనుకున్నా మనసులో అది ఏదో ఒక టైంలో మనకి అది రిపీట్గా గుర్తుకొస్తుంది, అది మన మనసులో గాయపరుస్తూ ఉంటుంది. వాటిని అలా ఆలోచన వల్ల ఏంటంటే మన ఆరోగ్యమే కాదు, మన ఆనందం కూడా కోల్పోతాం, రెండూ పోతాయి మనకి అవే ఆలోచిస్తాం. అందుకని పాత బాధలన్నీ వదిలేయండి. ఎన్నో మాటలు ఎంతమందో వెనకాతలు ఏదో ఒకటి అంటూ ఉంటారు మనుషులు, అది సహజం. మనిషి వెనకాతల మనిషి అనుకోవడం అనేది చాలా కామన్. కాబట్టి అవన్నీ వదిలేయండి. ఎందుకంటే ఆ బాధలన్నీ అవసరమా మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపీట్గా చెప్పుకునేంత మంచి మంచి అయితే చెప్పుకుంటాం, మనం సంతోషించేది, మనం సంతోషంగా ఉండేది అయితే చెప్పుకుంటాం. కానీ ఇలాంటివి మళ్ళీ మళ్ళీ మనం ఆలోచించి జ్ఞాపకం తెచ్చుకొని బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి వాటిని సమాధి చేయడం ఫస్ట్ పాయింట్. తర్వాతది రెండో పాయింట్, అహంకారాన్ని వదిలేయండి. నిజమే కదా, ప్రతి మనిషిలో ఎక్కడో ఒక దగ్గర ఒక మూల అహంకారం అంటూ ఉంటుంది. కొంతమంది కుళ్ళుతో కూడిన అహంకారం, అవతల వాళ్ళని చూస్తే ఏదో ఒక మాట అనాలని అనిపిస్తూ ఉంటుంది కొంతమందికి. కొంతమందికి నా జీవితం వడ్డించిన విస్తరి కాబట్టి నేను ఎన్నన్నా మాట్లాడచ్చు. అంటే డబ్బు, అద్దము, దస్కారం అన్నీ ఉన్నాయి ఇంట్లోని. అలాంటి వాళ్ళకి ఆటోమేటిక్గా అహంకారం ఇంకా ఎక్కువ, పాళ్ళు ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే నాకు అన్నీ ఉన్నాయి, నాకు ఎవరు అవసరం లేదు అనుకుంటారు. కానీ ఇవన్నీ పోయిన రోజుని వాళ్ళకి తెలుస్తుంది. తర్వాత ఇంకోళ్ళు చూసి కుళ్ళుకుని ఏదో ఒక మాటలు అంటూ ఉంటారు. చూసారు, ఆడవాళ్ళమే ఎక్కువగా ఇవి మగవాళ్ళు అంటున్నారు ఇవాళ రేపును చిన్న చిన్న విషయాలు. అగో ఆవిడ ఇదిగో ఇలా చేస్తుంది, ఈవిడ ఇలా చేస్తుంది, ఆవిడ ఇది కొనుక్కుంటోంది, అలా కొనుక్కుంటోంది. ఇప్పుడు చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ఆన్లైన్లో మనం ఏవో చూస్తూ ఉంటాం, ఏవో కొంటూ ఉంటాం, లేదా ఎవరికో చెప్తాం, అబ్బా ఈవిడ ఎప్పుడు చీరలు కొనడమే పనా, ఎప్పుడు ఈవిడ ఆన్లైన్లో ఉండడమే పనా, ఇలాగా ఏదో కుళ్ళు మాటలు. అంటే అది ఓర్వలేనితనం అని నేను అనుకుంటాను. వెనకాతలు చెప్పుకోవడం ఎందుకు, ఉన్నదేదో ముందు మొహం ముందు అడిగితే పోతుంది కదా. అలా కాకుండా వెనకాతలు చెప్పుకుంటుంటారు కొంతమంది. అదేంటంటే ఓర్వలేనితనం, ఆ అహంకారంతో నేను ఇంత మంచిదాన్ని, అవతలది ఎంత చెడ్డదో అని చెప్పుకునేటట్టు మాట్లాడతారు. అది ఆడవాళ్ళు చేస్తున్నారు, మగవాళ్ళు చేస్తున్నారు, పిల్లల దగ్గర కూడా వస్తుంది అనుకోండి ఇవాళ రేపున. కాబట్టి అలాంటివి వదిలేసుకోవాలండి, అనవసరం. మనకు అవతల వాళ్ళు ఎలా పోతే మనకెందుకు, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు మనం చెప్పడం ఈ విషయాలు, మనం ఏదో గొప్ప అని చెప్పి మనం గొప్ప చూపించుకుంది వాళ్ళ గురించి చెప్పాలా అని అనుకొని సమాధి చేసేయాలి తప్ప బయటికి వెళ్ళి చెప్పడం అన్నది వాళ్ళ యొక్క చీప్ మెంటాలిటీని బయట పెట్టినట్టు అవుతుంది. కొంతమంది అనుకుంటారు మనకు ముందుగా ఓ మాట అన్నా చెప్పలేదు, వీళ్ళు ఇన్ని చేసేసుకుంటున్నారు, ఇన్ని కొనేసుకుంటున్నారు, ఫంక్షన్ చేసేస్తున్నారు, ఇలా దేని మీదన్నా ఓ దాని మీద ఒకటి అంటారు. ఎందుకు చెప్పాలండి? మీ ఇంట్లో జరిగినప్పుడు మీరు ఎవరికన్నా చెప్పానా? నేను చెప్పలే కదా, వాళ్ళు కూడా చెప్పలేదు. వదిలి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు కదా, మనకి ఎందుకు చెప్పాలి ముందుగా ఓ మాట అనుకొని వదిలేయాలి. అలాగే మన ఆశలు ఏమన్నా ఉంటాయి, కోరికలు ఉంటాయి, అవి అవ్వలేదనుకోండి, అయ్యో వీళ్ళు చూసి నన్ను అడగలేదు, వాళ్ళు చూసి నన్ను అడగలేదు అని ఇలాంటి ఆశ నిరాశలన్నిటి గురించి కూడా మనం ఎక్కువగా ఆలోచించి నేను ఇంత గొప్పవాడిని, ఇంత గొప్పదాన్ని, నన్ను గురించి ఎవరూ అడగలేదు, ఎవరూ చేయలేదని అనుకుంటూ ఉంటారు చూసారా. అలాంటివి కూడా వదిలేయాలి. ఎందుకు అహంకారాలతో అంతా? నువ్వు గొప్పవాడు అయితే నీ ఇంట్లో నీకు గొప్ప, బయట వాళ్ళ దగ్గర నీ గొప్పే ఉంది. నీ గురించి ఆ ఎంక్వైరీ వచ్చి మాట్లాడాల్సిన అవసరం వాళ్ళకి లేదు. ఎవరు అభిమానం ఉంటే వాళ్ళు వస్తారు, మాట్లాడతారు, పెడతారు. నీ ఆశలు తీరలేదు, నీ కోరికలు తీరలేదు, నీ ఆరోగ్యం బాగులేదు, ఇవి ఎవరంటే మనకు అవసరం లేదు కదా. వచ్చి పలకరించారా ఓకే మంచిది, రాలేదా డబల్ ఓకే అనేసుకోవడం వదిలేయాలి. అంతే తప్ప అహంకారంతో ఊరికి ఆలోచించి ఆలోచించి మన మనసు పాడు చేసుకోకూడదు. ఎందుకంటేనంటే అలాంటి అహంకారాలు, అలాంటి కుళ్ళు బుద్ధులు ఉన్న వాళ్ళతోటి ఎవరైనా దూరంగా ఉండాలనే చూస్తారు. ఇలా చెప్పుడు మాటలు మన ముందు ఒకటి మన వెనకొకటి చెప్పే వాళ్ళతోటి అలాంటి అహంకారంతో వాళ్ళందరూ ప్రవర్తిస్తూ ఉంటారు చూస్తారు. ఇవన్నీ ఈ లక్షణాలన్నీ అహంకారం ఉన్న వాళ్ళే మాట్లాడతారు. నాకేమిటన్నా అంత అహంకారం ఉంటుంది వాళ్ళకి, అలాంటి వాళ్ళే మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళతోటి స్నేహితులు ఎవ్వరు దగ్గరికి వెళ్ళడానికి, ఉన్న స్నేహాన్ని కూడా దూరం ఉంచుదాంలే, ఆవిడ కొంచెం కాలం మనకు వద్దులే అనేసి వదిలేస్తారు. అలాగేనండి.
అహంకారాన్ని వదిలేసినప్పుడు స్నేహాలు మెరుగుపడతాయి, స్నేహాలు ఫ్రెండ్షిప్ ఎక్కువ అవుతుంది. అంటే మీరు అనుకోవచ్చు స్నేహం లేకపోతే బతకలేమని, బతకలేము, మనుషులు లేకపోతే బతకలేము. ఇప్పుడు మరీ అవసరం కలియుగంలోని ఎవరికైనా కూడా అసలండి ఒక మనిషి లేకుండా నువ్వు ఎలా బతకగలవు? కనీసం నువ్వు చెప్పుకుందుకు మనుషులు కావాలి కదా. నీలో ఉన్న మాట చెప్పుకుందుకన్నా, లేదా నువ్వు ఎవరి మీదో చాడీలు చెప్పడానికన్నా ఎవరైనా ఓ మనిషి కావాలి కదా. అలాంటప్పుడు ఇలాంటి అహంకారాలు వదిలేసావు అనుకో, అప్పుడు ఆటోమేటిక్గా నీకు మనుషులు దొరుకుతారనమాట. కాబట్టి అహంకారాన్ని వదిలేయండి ముందు. తర్వాత ఆకాంక్షలు వదిలేయండి. ఆకాంక్షలు అంటే అబ్బా ఇంత డబ్బు ఉంది, ఇంకొంచెం డబ్బు వస్తే నా విలువ ఇంకా పెరుగుతుంది, నాకు ఇంకా ఇంత సంపాదించాలి, ఇంకేం సంపాదిస్తే నా వెయిట్ పెరుగుతుంది, సమాజంలో పెరుగుతుంది, ఇంట్లో పెరుగుతుంది, చుట్టాల, ఇలా రకరకాలుగా అనుకుంటారు. అవన్నీ వదిలేయాలండి. ఎందుకంటేనండి ఆశలన్నీ మనల్ని మనకు కాకుండా చేస్తాయన్నమాట. అందుకని వాటిని వదిలేయాలి, ఆకాంక్షలు వదిలేయాలి. చక్కగా అవసరమైనంత మటుకు ఉన్నంత ఉంటే ఉంచుకుని సంతృప్తితో బతికామనుకోండి, జీవితం సుఖంగా సంతోషంగా గడుస్తుంది. అతిగా వాంఛల్ని వదిలేయాలి, కోరికల్ని వదిలేయాలి. అది వదిలేస్తే మన జీవితంలో మనకు మేలే జరుగుతుంది. సంతోషం కూడా మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. మనం వెతుక్కుంటూ సంతోషం కోసం వెళ్ళక్కర్లేదు. ఆ సంతోషమే మన కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ మన దగ్గరికి వచ్చి స్థిరంగా ఉండిపోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. నిందల భయం వదిలేయండి. తర్వాత ఫోర్త్ పాయింట్. ఎందుకంటేనండి వీళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో అనుకుంటూ మనం బతికామనుకోండి, మన సత్తా ఏమిటో, మన నిజం, మనకున్న శక్తి ఏమిటో మనం చూపించలేము. ఎందుకు భయపడిపోయి మనలో మనమే కుంచించిపోయి ఇంట్లో ఉంటాం. అలా కాకుండా ఈ నిందలు అనేవాళ్ళు అంటూనే ఉంటారు, వాళ్ళ సంగతి మనకెందుకు, ఏనుగెళ్తే కుక్కలు అరుస్తాయి, అలాగే వీళ్ళు అన్ని నిందలు వేస్తారు. మాకు అక్కర్లేదు ఈ నిందలు, మనం మోస్తే కదా ఈ నిందలు, మొయ్యనప్పుడు వాళ్ళకే వెళ్తాయి ఆ నిందలని అని వదిలేశారనుకోండి, మన సత్తా మనం చాటుకునే శక్తి మనకు వస్తుంది. తర్వాత ఇంకోటి కూడా మన అందరికీ ఉన్నదేనండి, ప్రతి అడుగు వేసేదనుకోండి, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, ఇలా ఉంటే ఎలాగా అలా ఉంటే ఎలాగా అనుకుంటూ ఉంటాం. అవునా కదా? అదే మన బ్రతుక్కి బ్రేక్ లాగా అయింది. ఎదగకుండా ఆపేది, మన సత్తా చూపించకుండా ఆగేది, ఇలా అనుకునే వాళ్ళకే ఇది బ్రేక్ అవుతుంది. మన విలువ ఏమిటో మనమేమిటో మనం మనం నిర్ణయించుకోవాలి, కానీ అవతల వాళ్ళు నిర్ణయించక్కర్లేదు. అవతల వాళ్ళు చెప్పేవి కొంతమంది మంచి కోరి చెప్తారు, కొంతమంది కుళ్ళుతో చెప్తారు, కొంతమంది అహంకారంతో చెప్తారు. ఇవన్నీ మనం పట్టించుకోక్కర్లేదు, ఇవి ఏవి మనకు అక్కర్లేదు. ఓన్లీ మన విలువ ఏమిటో మనకి తెలుసును, మన మనసుకు తెలుసును. మనతో క్లోజ్గా ఉండేవాళ్ళు, మన మంచి కోరేవాళ్ళు ఎవరుంటారో మనతో క్లోజ్గా ఉంటే వాళ్ళకి తెలుసును. అందరికీ మనం వివరించి చెప్పక్కర్లేదు. కాబట్టి ఇవన్నీ ఈ భయాలన్నీ వదిలేసి ఒక్కసారి భవిష్యత్తు గమ్యం వైపు కాలు వేసి నడవండి, ఆలోచించండి, పనులు చెయ్యండి. మన జీవితమే మారిపోతుంది మొత్తం. కాబట్టి జీవితంలో మనం ముందు అహంకారాన్ని వదలాలి. మాకు ఇది ఉంది, మాకు అది ఉంది. లేకపోతే కొంతమంది అండి పిల్లల భవిష్యత్తు, పిల్లల్ని చూసి తల్లిదండ్రులు గొప్ప అయిపోతారు. ఎవరి పిల్లలు ఎవరు తక్కువ కాదు కదా, అందరికీ పిల్లలు అందరూ మంచి పొజిషన్లోనే ఉంటారు. అది మనం చూడక్కర్లేదు, చెప్పక్కర్లేదు.
పిల్లల గురించి కొంతమంది అదే గొప్పగా చెప్తూ ఉంటారు. కొంతమంది ఏమిటి, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో, మనం ఈ పని చేస్తే అందరూ తప్పు పడతారేమో, ఇలాగా అలాగా అనేక రకాల అనుమానాలు, భయాలు, అనుమానాలు, భయాలు, లబ్ డబ్ లబ్ డబ్ కొట్టుకుంటూ ఏ పని చేయడానికి ముందుకెళ్ళాం. మన శక్తిని మనమే కుంగ తీసేసుకుంటాం, మన విలువని మనమే తగ్గించుకుంటాం. అనేవాళ్ళు అంటారండి, మంచి చేసినా అంటారు, మంచి చేసినా అందులోంచి తప్పు తీస్తారు, చెడ్డ చేసినా తప్పు తీస్తారు. కాబట్టి అది కాదు, మనకి ఏది న్యాయం అని తోచింది మంచి పని అని, అలాగని చెడ్డ పనులు చేయమని కాదు కదా, మంచి పని మంచిగా చేస్తున్నాం అని అనిపించింది అనుకోండి, అలాంటి పనులు చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అంతేగాని ఒకళ్ళ కోసం మనం బ్రేక్, మన జీవితంలో బ్రేక్ వేసుకోకూడదు, ఒకళ్ళ కోసం చేయకూడదు. ఇంక ఈ అహంకారాన్ని తగ్గించుకోకుండా ఈ చెప్పుడు మాటలు, చెప్పే మాటలు, వెనకాతలు చెప్పుకునే మాటలు, అహంకారంతో కుళ్ళుతోటి చెప్పే మాటలు, ఇవి కూడానండి వస్తూనే ఉంటాయి. గాలి కబుర్లు అన్నట్టు మన చెవిని పడుతూనే ఉంటాయి. ఈ పడ్డప్పుడు ఏంటంటే వాళ్ళంటే వాళ్ళ బుద్ధి వాళ్ళు బయట పెట్టుకున్నారు, మనకెందుకు, మనం మటుకు మనం చేయవలసింది చేద్దాం, అవతల వాళ్ళు ఏం చేస్తే మనకెందుకు, ఏమంటే మనకెందుకు, మనం కరెక్ట్గా వెళ్తున్నామా లేదా ఇదొక్కటే ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళామనుకోండి, అస్సలు మన జీవితంలో బ్రేక్ పడదు, చక్కగా సంతోషంగా జీవించ. ఇదండి నేను చెప్పదలుచుకుంది ఈ వీడియోలని. ఈ చెప్పిన మాటలు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. కొన్ని మాటలు మటుకు కొన్ని కొన్ని చెప్పుకుంటూ ఉంటే మనకి వినడానికి బోరుండదు, చదవడానికి బోరుండదు, చక్కగా ఉంటుంది. అయితే లాస్ట్లో నేను చెప్పాను కదా, ఇవన్నీ వదిలేసుకున్నాం అనుకోండి, అహంకారాన్ని తగ్గించుకో. ముఖ్యంగా పెద్ద అవుతున్న కొద్దీ ఖాళీగా ఉన్న ఆడవాళ్ళు, ఖాళీగా ఉన్న మగవాళ్ళకి చాలా ఎక్కువ ఇలాంటివన్నీను. అవన్నీ వదిలేసుకొని మన పని బిజీ, ఎప్పుడు కూడా మన మైండ్ని, మన బాడీని, మన మనసుని కూడా బిజీగా పెట్టుకోవాలి. ఎంతసేపు అవతల వాళ్ళ పనుల్లోకి, అవతల వాళ్ళ దీంట్లోకి తొంగి చూస్తున్నాం అనుకోండి, మన బతుకులు ఇలాగే ఉంటాయి, ఇంకెప్పటికీ ఎదగం, మనం ఇలాగే ఉండిపోదాం. ఇవి నేను చెప్పదలుచుకున్నాను. అయితే లాస్ట్లో కొన్ని మంచి మాటలు చెప్తాను. ప్రతిరోజు మనం చిన్న చిన్న మార్పులు చేసుకుని, ఆ చిన్న చిన్న మార్పులు మన హృదయంలో భద్రపరుచుకొని చక్కగా గర్వంగా సంతోషంగా జీవించాలి. కాబట్టి ఇవన్నీ వదలడం పెద్ద కళ, చాలా కష్టం. చెప్పడం వేరు, చేయడం వేరు. అలాగే వదిలేరనుకోండి వాళ్ళు వీరులే. కాబట్టి తప్పకుండా వదలడానికి కొన్ని మెల్లి ఒకేసారి అన్నీ వదలలేము, కొన్ని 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 వదులుతూ ముందుకు పయనం అవడానికి ప్రయత్నం చేద్దాం. ఎక్కడైతే వదులుతామో అక్కడే శాంతి ఉంటుందండి. ఎక్కడైతే వదులుతామో అక్కడే శాంతి ఉంటుంది. ఆ వదిలిన వాళ్ళకే ఆహ్లాదంగా ఉంటుంది, ఆ వదిలిన వాళ్ళే శాంతిగా ఉంటారు. మీరు కూడా ప్రయత్నించండి వదలడానికి, ఎంత హాయిగా ఉంటుందని, వదిలిన తర్వాత ఎంత బాగుంటుందో. చిన్న కామెంట్ చిన్నది పెట్టండి, ఎలా ఉంటుందో వదిలితేను. అంటే ఎలా ఉంటుంది అంటే, ఇదివరకు కొంతమంది ఇప్పుడు ఇది విన్నాకే వదలాలి లేదు, కొంతమంది చాలా ముందే భవిష్యత్తు ముందే వదిలిస్తారు. ఆ వదిలేసిన వాళ్ళు ఏమిటి వదిలేరు, అంటే ఎలాగ వదిలేరు, ఏమిటి ఎంతమందో తెలుసుకుంటారో, చక్కగానూ నేర్చుకుంటారు. ఇంక్లూడింగ్ మైసెల్ఫ్, నేను కూడా నేర్చుకుంటాను. నాకు అన్నీ తెలుసునని కాదు, నేను కొన్ని చదివినవి, కొన్ని తెలిసినవి, కొన్ని అనుభవంలో, జీవిత అనుభవంలో ఉన్నవి, నా జీవితంలో జరుగుతున్నవి, ఇవన్నీ నేను చెప్తున్నాను మీకు.
హెడ్డింగ్ అది నేను చక్కగా కొన్ని చదువుతాను, కొన్ని అనుభవంలోకి వచ్చినాయి, ఇవన్నీ చెప్తున్నాను కాబట్టి మీరు కూడా మీ అనుభవాలు ఏమన్నా ఉంటే కామెంట్స్లో పెట్టండి, చూద్దాం. ఏమన్నా మారగలిగితే ఇంకా మంచి పాయింట్స్, మంచి టిప్స్ చెప్పారంటే మారగడానికి ప్రయత్నం కూడా చేస్తాను నేను కూడాను. సరేనా? చలో ప్రశ్నలోకి వెళ్దామా? ఇవాళ ప్రశ్న ఏంటంటే, సూది దారం లేకుండా కుట్టగలరు కొన్ని. ఏంటది? జాగ్రత్తగా వినండి. సూది దారం లేకుండా కుట్టగలరు, అది ఏమిటో సమాధానం పెట్టండి. నిన్నటి ప్రశ్న జవాబు ఏంటంటే, నేను అడిగాను కదా ప్రశ్న, చెట్లు లేని వనం ఏది అని. ఏది? భవనం. భవనం నిన్నటి జవాబు. ఓకేనా? ఇవాళ ప్రశ్నకు కూడా జవాబు చెప్పండి. వీడియో అంతా ఎలా ఉందో మిగిలిన వీడియో అంతా చూడండి, స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.